ఎన్నో వందల జీవితాల్ని మార్చారు, నాకు తెలుసు. ఏంటంటే నిజమైనటువంటి ఆస్తికత్వం వైపు నడిపించారు, రెవల్యూషనరీ భావాలతో. ఆనాటి రామానుజాచార్యులు వారు ఎలాగైతే ఈ కుల మతాలకు అతీతంగా ఈ జంధ్యాలన్నీ వేసి నారాయణ మంత్రాన్ని స్వార్థంగా కాకుండా ప్రపంచానికి నేను నరకానికి పోయినా పర్లేదు మీరంతా స్వర్గానికి వెళ్ళాలని గురువు చెప్పిన దాన్ని కూడా ధిక్కరించి సీక్రెట్గా ఉంచకుండా ప్రపంచానికి చాటి చెప్పారని మనం విన్నాం. అటువంటి రామానుజాచార్యుల వారి సిద్ధాంతాల్ని, వారి వంశంలో జన్మించిన మిమ్మల్ని నాకు తెలుసు మీ గురించి. కాబట్టి ఈ ప్రజలందరికీ కూడా మనకి ఈ ఒక సందేహం ఉందండి. ఏమిటంటే ఈ అపరకర్మలు చేసేటటువంటి పంతులు గారులు ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు శుభకార్యాలు చేసుకుంటున్నారు, పర్వాలేదు, ఏదో జీవన విధానం కోసం బ్రతకాలి అంటే మనం ఓకే చేయించ చేయించవచ్చు. కానీ కొంతమంది స్వార్థపరులు ఏమైపోయారంటే ఈ వీళ్ళు ఈ ఎలా అంటే డబ్బుల కోసమో లేకపోతే ప్యాకేజ్, ఈ అపరకర్మలకి ప్యాకేజ్, చచ్చిపోయిన దగ్గర నుంచి పదకొండు రోజులకి రెండు లక్షల ప్యాకేజ్ అని చెప్పి ఈ పిండాల కార్యక్రమాలకి శ్రాద్ధ కర్మలకి భయపెట్టడం వల్ల సామాన్య మానవుడు భయపడిపోయి అసలు ఈ ఈ కార్యక్రమాలు చేయకుండా పారిపోతున్నారు నెక్స్ట్ ఇయర్ కూడా. అసలు వీళ్ళు చేయొచ్చా ఈ అపరకర్మలు చేసేటటువంటి వాళ్ళు ఈ శుభకార్యాలు చేయొచ్చా? ఇలాంటి కొన్ని సందేహాలు మా ప్రేక్షకులకు కొంచెం తమరు తెలియజేస్తే.
అంటే ఇందులో ప్రధానంగా చెప్పాల్సింది ఏంటంటే గురువు దగ్గర విద్య ఈక్వల్గానే నేర్చుకుంటారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మాకు లాలో కూడా criminal procedure code, civil procedure code ఒకే లాలో ఒకే ఎల్ఎల్బిలో అందరూ నేర్చుకుంటాం. కానీ ఏంటంటే ప్రాక్టీసింగ్లో వచ్చేసరికి కొంతమంది ఈ పోలీసులు, వాయిదాలు, హత్యలు, దోపిడీలు వీటి మీద ఇష్టపడి అటు వెళ్తారు. కొంతమంది ఎన్ఐ యాక్ట్, సివిల్స్ ఇవన్నీ సివిల్ దావాది వెళ్తుంటారు.
అవును.
ఇవి వెళ్ళేది ఏంటంటే దీన్ని ఇది చేసేవాడు అది చేయలేరు, అది చేసేవాడు ఇది చేయలేరు. బట్ అఫీషియల్గా నాలెడ్జ్ అంటే స్మార్తం నేర్చుకునేటప్పుడు ఏంటంటే పూర్వం అపరం రెండు నేర్చుకుంటారు గురువు దగ్గర. కాకపోతే ఏంటంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇవి చేసేవాళ్ళు అవి చేయటానికి లేదు, అవి చేసేవాళ్ళు ఏంటంటే కొంత మంత్రాల్లో తేడాలు వస్తాయి. ఈ మంత్రం చదివాడు క్షణంగా అది వస్తుంది. ఇంకెందుకు మీ గట్టిగా మాట్లాడితే ఏంటంటే మన సత్యనారాయణ వ్రతాల్లో పూజల్లో కూడా మనం అనకూడదు. కానీ ఇప్పుడు మీరు మనపారాధన చేశారనుకోండి, రక్తవర్ణం అంటే ఏంటి? ఎర్రని వర్ణం అంటే రక్తం రంగులో ఉండేటి వర్ణం.
అవును.
అదే ఆకు పచ్చ అంటే అంటే ఆకులాగా ఉండే పచ్చ. ఈ ఇప్పుడు మనకి కుజుడికి చెప్పాలనుకోండి రక్తవర్ణ ఛత్రం, రక్తవర్ణ ధ్వజం, రక్తవర్ణ అని చెప్పాలి.
అవును.
ఆ చెప్పేటప్పుడు చాలామంది ఏంటంటే ఈ ప్రొనౌన్సియేషన్ ఓపిక అయిపోయి రక్త ఛత్రం, రక్తరథం, రక్త వస్త్రం అంటే రక్తంతో తడిసిన వస్త్రం, రక్తంతో అంటే ఏమవుతుంది రక్తవర్ణ ఛత్రం అంటే రక్తవర్ణంతో ఉన్న ఛత్రము, రక్తవర్ణంతో ఉన్నటువంటి వస్త్రం, రక్తవర్ణంతో ఉన్నటువంటి అని చెప్తే రక్ రక్త ఛత్రమును రక్త
ఆ మధ్యలో అది పీకేస్తున్నారు.
అంటే ఏంటంటే ఇవి మనకి సాత్వికంలోనే హుషారు తొందర పెట్టేసి కానివ్వండి కానీ మండపారాధన అవతల మేము ఫోటోలు తీసుకోవాలంటుంటేనే మనకి వెళ్ళిపోతున్నాయి కదా. అట్లాంటిది అపరంలో ఉన్న మంత్రాలకి పూర్వంలో మంత్రాలకి మిక్స్ చేసి చదివితే చాలా దోషాలు వచ్చేస్తాయి అన్నమాట.
అంతే కదా.
అందుకని ఏంటంటే ఇది సపరేట్గా ఇది చేసేవాళ్ళు వేరుగాను అది చేసేవాళ్ళు వేరుగాను ఉండటం ఏంటంటే అదేను వాళ్ళకి ఇవన్నీ శుభకార్యాలు చేసే వాళ్ళకి ఇప్పుడు మనకి మామూలుగా మన ఇంట్లో మనిషి మన సొంత తండ్రి తండ్రి చనిపోతేనే మనం కొన్ని వీళ్ళకి మళ్ళీ నిద్ర చేసేదాకా వెళ్ళకూడదు, లేకపోతే శుభకార్యాల్లో అభిషేకాలు కళ్యాణాలు కంకణం కట్టి కట్టుకుని సూతకం అని అంటుంటాం. ఒక శ్మశానానికి వెళ్ళొస్తే ఇంటికి వచ్చి మళ్ళీ ఎవరింటికి వెళ్ళకుండా రావాలి అని నియమం పెట్టిన దానికి ఏంటంటే వీళ్ళు ప్రతిరోజు ఒక కర్మ చేస్తూ అదే బట్టలు వేసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి అంటే అపరకర్మం చేసి వెంటనే ఇటు వచ్చి గృహప్రవేశం వీళ్ళింటో శుభకార్యానికి రావడం అనేది it is not correct కాదు.
అవును,
కాబట్టి ఏంటంటే మనకి ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి ఈ చేసేవాళ్ళకి వీళ్ళు ఇటు వెళ్ళేవాళ్ళు ఇటు ఇటు వెళ్ళేవాళ్ళు ఉంటారు తప్పితే వీళ్ళు ఇక్కడికి రారు అక్కడికి ఇక్కడ రారు అనమాట.
కరెక్ట్.
ఇవేంటంటే ఆ క్లారిటీ కోసమే.
అది
ఇప్పుడు జనరల్గా మీకు చిన్న హోటల్కి వెళ్తేనే పూరి అంటే కూర వేయాలంటాడు, ఇడ్లీ అంటే చట్నీ వేసుకోవాలంటాడు, అర్థమైందా?
కరెక్ట్.
దానికి ఆ దినుసే పడాలి అంటారు. దానికి ఇది దీనికి ఇది ఇచ్చారనుకోండి, చపాతీ పెట్టి ఇడ్లీ పచ్చడి పెట్టారనుకోండి, కూర్మా లేదని అడుగుతాడు.
అవును అవును,
అంటే ఈ మినిమం కామన్ సెన్స్ అనమాట. ఇప్పుడు పైన ఒక లాల్చీ వేసుకుని కింద దాని అంటే దానికి తగ్గట్టుగా జీన్స్ ప్యాంట్ వేసుకుంటే పైన టీ షర్ట్ వేయాలి, పైన ఉత్తరం ఏ కప్పు ఉన్నాను అనుకోండి కింద జీన్స్ ప్యాంట్ వేసుకుని.
కరెక్ట్. అవును, కరెక్ట్ కరెక్ట్.
అంటే ఏంటంటే ఇవి ఏంటంటే మినిమం కామన్ సెన్స్తో అర్థం చేసుకోవాల్సింది తప్పితే ఇవి ఒకదానికొకటి క్లాష్ రావడానికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి అవి చేయకుండా ఉండటం అనేది మంచిది.
ఎగ్జాక్ట్.
మనం ఎంచుకునేటప్పుడు కూడా అపరానికి ఇప్పుడు నేను మా ఇంట్లో శుభకార్యం చేసేటప్పుడు వేరే వాళ్ళు చేసేటప్పుడు కూడా అంటారు కర్త, ఏమండి మీ ఇంటి పురోహితుడి గారి దగ్గర అంటే రెక్టార్ అంటే గ్రామ పురోహితుల దగ్గర మీరు అది చేసుకుని అపరం వరకు మేము చేసేస్తాము, మళ్ళీ సంవత్సరికం వాళ్ళ చేత చేయించుకోండి, అది శుభం. ఈ ప్రేతకర్మ అంతా నేను చేస్తానంటారు, ఆయన ఈయనకి అప్పచెబుతూ వెళ్తారు. ఆయన వచ్చేటప్పుడు కూడా ఏదైనా అపరం వచ్చినప్పుడు ఆయన చేస్తారని ఆయన వేరే ఉన్నారని చెప్తారు. అది ఏంటంటే అడ్జస్ట్మెంటు. రెండోది ఏంటంటే ఈ మంత్రాల్లో ఒకళ్ళకొకటి తేడాలు వచ్చేస్తాయని చెప్పేసి చేసేటువంటి ఇది.
చాలామందికి ఒక సందేహం ఉంది. ఇప్పుడు మటన్లు చికెన్లు తింటారు, కూరలు ఏదో ఒకటి నాన్ వెజిటేరియన్ ఫుడ్ తింటారు. తిన్న తర్వాత ఆ రోజు దేవాలయానికి పెద్దమ్మ తల్లి గుడో ఇలాంటి గుళ్ళు ఉన్నాయి, దానికి కొంతమంది ఏమో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లోపలికి వెళ్ళొచ్చని, కొంతమంది ఏమో వెళ్ళకూడదని ఇక్కడ ఆగిపోతూ ఉంటారు. ఇంకొకళ్ళు అందులోనే భక్తి ప్రధానం ఇవన్నీ కాదు అని చెప్పేసి గ్రామ దేవతలకు వెళ్ళొచ్చు, పెద్దమ్మ తల్లి లాంటి తల్లులకి, కృష్ణుడు రాముడు ఇలాంటి దేవాలయాలకు వెళ్ళకూడదు అంటారు. అసలు నాన్ వెజిటేరియన్ ఫుడ్ తింటే నలభై ఎనిమిది గంటల దాకా లోపల పొట్ట లోపల ఉంటుందని డాక్టర్లు చెప్తారు.
మరి ఇలాంటి సందర్భంలో అంటే నలభై ఎనిమిది రోజులు అంటే వీళ్ళు రెండు రోజుల దాకా వీళ్ళు దేవాలయాలకు వెళ్ళకూడదా? లేకపోతే భక్తి ప్రధానమని చెప్పేసి వీళ్ళు మటన్లు చికెన్లు ఎప్పుడో పొద్దున్న ఎప్పుడో తిన్నారనుకోండి, మధ్యాహ్నం సాయంకాలం మళ్ళీ వెళ్ళే ముందు తలంటి స్నానం చేసే వెళ్ళాలా, లేకపోతే మామూలుగా భక్తే ప్రధానం, కోరికలు ఏం లేవు కాబట్టి అని వెళ్ళొచ్చా? ఈ సందేహం చాలా ఎక్కువ మంది, లక్షల్లో మందికి ఉందండి. మరి దీనికి మీరు ఏమంటారు సమాధానం మా ప్రేక్షకుల కోసం?
అక్కడ మీకు ఫస్ట్ ఏంటంటే ఈ ప్రతిష్ట కలాపం తెలిసి ఉండాలి. ప్రతిష్ట చేసేటప్పుడు ఏం చేస్తారు, మామూలుగా మనం ఒక రాయిని తీసుకుని ఆ రాముల వారు కానీ కృష్ణుడు కానీ ఆయన చెక్కేటప్పుడు ఏంటంటే మీరు ఉలి పట్టుకుని ఆ విగ్రహం మీద కూర్చుని చక్క భాష చెక్కుతుంటాడు. అయ్యో దాని మీద కూర్చున్నావంటే తప్పని అనం మనం. అలాగే విగ్రహాలు చెక్కి బోల్డన్ని విగ్రహాలు అక్కడ ఉంటాయి, అవన్నీ కూడా దైవంగా మనం ఆరాధించం. ఆ రాతిని తీసుకొచ్చి జలాదివాసము, ధాన్యాదివాసము, క్షీరాదివాసము ఇవన్నీ చేసి రాతిని పూర్తిగా ప్యూరిఫై చేసి, ప్యూరిఫైర్ అయిన తర్వాత ఇక్కడ పంచాహనిక దీక్షతోనో లేకపోతే ఏంటి త్రయానిక దీక్షతోనో వైఖానస ఆగమన శాస్త్రం ప్రకారం, వైష్ణవాగమన శాస్త్రం ప్రకారము లేదా శైవాగమం ప్రకారం ఆగమనం తీసుకుని వాళ్ళు బ్రహ్మకూర్చి పెట్టుకుని దానికి ఇదంతా ఆవాహన చేసి ఈ ఐదు రోజులు చేసిన తపశ్శక్తి అంతా దాని మీద యంత్రం మీద ధారపోసి దాని మీద విగ్రహం పెడితే అప్పటిదాకా విగ్రహం ఎవరెవరో మోసుకొస్తారు. విగ్రహం ప్రతిష్ఠ అయిన తర్వాత అంటే నేత్ర నిమీలనం అయ్యి అందులో ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత మాత్రమే దాన్ని భగవంతుడిగా ఆరాధించి అక్కడి నుంచి మాత్రమే అక్కడ లోపలికి గర్భాలయంలోకి అక్కడ అర్చకులు తప్పితే ఎవరు వెళ్ళకూడదని, దానికి ఒక మనిషి కూర్చోబెట్టినట్టుగా అయ్యి దాని షోడశోపచారాలు పంచోపచారాలు రోజు చేయాలని, దానికి రెండు మూడు పూట్ల నివేదన పెట్టాలని ఇవన్నీ పెట్టాం. ఇక్కడ మీకు అలాగే శిల్పానికి విగ్రహానికి కూడా డిఫరెన్స్ ఉంటుంది. శిల్పం అంటే ఏంటంటే చక్కగా నడుము సన్నగా పెట్టుకోవచ్చు, మిగతా అవయవాలు కొన్ని లావుగా పెట్టుకోవచ్చు, మీరు మీరు ఏ షేపులైనా చేసుకోవచ్చు. విగ్రహానికి ఏంటంటే హ్యూమన్ బీడింగ్ అంటే మనకి ఇప్పుడు అనోరనోయాన్ అన్నట్టుగా ఏంటంటే పైన ఉన్న స్ట్రక్చరే మనం తీస్తాం. అంటే మనకి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఎంత కొలత ఉందో కరెక్ట్గా ఈ ఈ సైజే ఈ కొలత ఉంటుంది, అందులో ఎటువంటి మార్పు ఉండదు. ఇక్కడ నుంచి కంఠం కింద దాకా ఎంత కొలత ఉంటుందో దానికి కరెక్ట్గా ఏడు రెట్లు మాత్రమే మనకి పాదాల దాకా ఉంటుంది. అంటే ఈ కొలత, ఈ చేతి కొలత, కాలి కొలత సరిపోవాలి, ఈ కొలతకి ఏడు రెట్లు ఉండాలి. ఈ స్ట్రక్చర్ ఎలా ఉందో హ్యూమన్ బాడీకి విగ్రహానికి కూడా అలా స్ట్రక్చర్ ఉంటుంది. కనుక ఏంటంటే కరెక్ట్గా ఈ స్ట్రక్చర్లోనే చెక్కి ఈ విధానమంతా పాటించి ఎక్కడైతే ప్రాణప్రతిష్ఠ చేశారో అటువంటి దగ్గరికి అమలినంగా ఉన్నవాళ్ళు కానీ ఈ కార్యక్రమాలు మాంసాహారం తిన్నవాళ్ళు కానీ వెళ్ళకూడదు అన్నారు. అది ఈ దేవాలయమా ఆ దేవాలయమా అని ఏ దేవాలయమో చెప్పలే. సో అక్కడ అలా చేసిన దానికి మాత్రమే పవర్ వస్తుంది, ప్రాణప్రతిష్ఠ వస్తుంది అన్నారు. కాబట్టి అటువంటి చోటకి ఇలా వెళ్ళకూడదు అని చెప్పారు. ఇప్పుడు మీరు చెప్పేటువంటి ఫలానా దేవాలయానికి వెళ్ళొచ్చు అని చెప్పేవంటే చాలా వరకు ఏంటంటే ఒక రూపాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టేసి దానికి యంత్రం వేయటం కానీ, దానికి అధివాసాలు చేయటం కానీ, ఈ ప్రాణప్రతిష్ఠ కానీ, ఈ సిస్టమ్ అంతా ఉపయోగించిన చోటకి వెళ్ళొచ్చు.
కొంతమంది ఇప్పుడు గట్టిగా మాట్లాడితే ఏంటంటే ఈ సాయిబాబాకు కూడా ఈ వైష్ణవ దేవాలయానికి చేసినట్టుగా యంత్రాలు, పంచానిక దీక్షలు, శక్తిపాతం ఇవన్నీ చేసి చేస్తున్నారు. సో పైన రూపం సాయిబాబా ఉన్నాడా, విష్ణు ఉన్నాడా, ఏమున్నాడా తర్వాత తీసి ఏంటంటే ఇవన్నీ చేసిన దానికి ఆ పవిత్రత ఆటోమేటిక్గా వస్తుంది. అలా కాకుండా మందిరాలు ఉంటాయి, ఊరికి విగ్రహాన్ని పెడతాం మనం అక్కడ, పైన మనకి ఇవి కూడా స్ట్రక్చర్ కూడా ఉండదు, మన స్లాబ్ వేసేస్తాం. వాటికి ఏంటంటే ఓన్లీ ఒక రూపం కోసం, అంటే అంటే ఇంట్లో మనకి ఉన్న గోడ మీద పెట్టుకుని పటాలంటికి హారతులు ఇచ్చే దండాలు పెట్టక్కల, పూజా మందిరంలో మనం ప్రాణప్రతిష్ఠ ఏమిటి చేస్తాం వాటికే చేస్తాం. అందువల్ల ఏంటంటే ఈ ఇక్కడ ఎందుకు వెళ్ళొచ్చు వెళ్ళకూడదని ఎందుకు చెప్పారంటే, వీటికి వెళ్ళకూడదు వీటికి వెళ్ళొచ్చు అనేది ఏంటంటే ఇలా శాస్త్రోక్తంగా ప్రాణప్రతిష్ఠ చేసిన దానికి వెళ్ళరాదు. ఈ సిస్టమ్ అంతా పాటించకుండా ఒక రూపం కోసమో ఒక చిన్న రాయో ఒక దెమ్మో లేకపోతే ఒక చెక్క ముద్ద పెట్టుకుని దానికి మనం అమ్మగా పోషిస్తూ ఉన్నప్పుడు భావిస్తూ మనం అక్కడ చేస్తున్నప్పుడు ఏంటంటే అవేంటంటే ఒక మందిరాలు లాంటివే తప్పితే దే ఆలయాలు కాదు. కాబట్టి అక్కడికి వెళ్ళొచ్చు అని ఇవేంటంటే మనకి టెక్నికల్గా చెప్పినటువంటి ఎగ్జామ్షనే తప్పితే అక్కడ మూర్తి అని ఏ అమ్మవారి పేరనో ఏ అయ్యవారి పేరనో కాదు. అంటే ఏంటంటే ఈ వీటికి కూడా శైవంలో మా ఇష్టంలో కూడా ఇలా మామూలుగా ప్రతిష్ఠ కాకుండా మామూలుగా ఏదైనా రూపం పెట్టుకుని పెట్టుకున్న దానికి అది ప్రయారిటీ ఏమి ఉండదు. అటువంటి ప్రదేశాలకి ప్రాణప్రతిష్ఠ చేసిన వాటికి మాత్రమే రిస్ట్రిక్షన్ అనేవి వర్తిస్తాయి.
చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అడుగుదాం.